హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను చికెన్ పకోడీ మళ్ళీ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అడిగారని చెప్పి చేస్తున్నాను. వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టాలని చెప్పి చేస్తున్నాను. ట్రై చేయండి మీరు. ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మళ్ళీ పాత వీడియో చూడడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు పెట్టే వీడియో చూసి ఎలానో ఒక్కసారి ట్రై చేయండి. చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో అది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది మాకు సపోర్ట్ లాగా ఉంటుంది. ఇంకా మీకోసం మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మాకు సపోర్టివ్గా ఉంటుందన్నమాట. అందుకే మేము ఇలా అడిగేది. మీరు ఇంకా వేరుగా అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసి మీకు ఎలా వచ్చిందో ఒక్కసారి నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా? నేను 1.5 కేజీ అనమాట చికెను. 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని నీట్గా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసేసుకున్నాను. వేసేసుకొని దాంట్లో సాల్ట్ తగినంత వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ కలిపాక చెక్ చేసుకొని మళ్ళీ వేసేసుకుందాము. వేసేసుకొని కారం స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టు. నేనైతే 2 స్పూన్స్ నార్మల్గా వేసాను, ఫుల్గా వేయలేదు. ఇది ధనియాలు గరం మసాలా రెండు కలిపి పౌడర్ చేసుకున్నదన్నమాట. ఈ పౌడర్ ఒక 2 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవ్వదు తక్కువగా అవ్వదు. అల్లం పేస్ట్ కూడా ఒక 1.5 స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మన కేజీ చికెన్ 1.5 కేజీ కాబట్టి చికెన్ 1.5 స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దీంట్లో లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని నేను చూపించిన విధంగా ఫుడ్ కలర్ కూడా వేసాను, ఎందుకంటే మనకి బయట తిన్న కలర్ కూడా రావాలి కదా, టెక్స్చరు, బయట తిన్న ఫ్లేవరు టెక్స్చరు రావాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కలర్ కోసం మాత్రమే వేసాను. ఇది మొత్తం నీట్గా అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక 2 స్పూన్స్ అంత కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ అంత మైదా వేసేసుకోండి. నేను చేసే క్వాంటిటీని బట్టి పిండి వేసుకుంటాను. పిండి ఎక్కువగా వేసామంటే పిండి పిండిగా అనిపిస్తుంది. ఇలా జల్లినట్టు వేసుకొని మన చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కకి లైట్గా పడితే సరిపోతుంది కార్న్ఫ్లోర్ ప్లస్ మైదా. ఎందుకంటే ఎక్కువగా వేసుకుంటే మరీ ముక్క కాకుండా పిండే మనకు కనిపిస్తుంది తినేటప్పుడు. ఇలా లైట్గా చల్లినట్టు వేసుకుంటేనే మనకి టెక్స్చరు టేస్ట్ రెండు బాగుంటాయి. నేను అప్పుడు ఒకసారి నూడిల్స్లోకి చికెన్ పకోడీ చేసి చికెన్ నూడిల్స్ చేశాను. అప్పుడు నుంచి ఇలానే చేసుకుంటాను. కరెక్ట్గా వస్తుంది, మనం బయట తిన్నంత బాగుంటుంది. బయట కొనుక్కు తినేదానికంటే ఇంట్లో చేసుకొని తినండి, ఎక్కువగా చేసుకోవచ్చు. ఇంకా మనం హెల్దీగా చేసుకుంటాము, ఆయిల్ కానీ ఏదైనా సరే. ఇదిగోండి మొత్తం మిక్స్ అయ్యేలాగా నేను చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. చికెన్ని ఒక 2-3 అవర్స్ ముందే తెచ్చి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు బాగా వస్తుంది. తెచ్చి పెట్టుకున్న చికెన్ అయినా పర్వాలేదు, చాలా బాగా వస్తుంది. ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే మన చికెన్ టెండర్గా వస్తుంది. ఇలా నేనైతే కలిపి కలిపి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టను. ముందే తెచ్చి పెట్టుకున్న చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ ఆ తర్వాత ఇలా అన్నీ కలుపుకుంటే ఉప్పు కారాలు చక్కగా పడతాయి కదా. ఇంకా పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మనం నానబెట్టుకున్న చికెన్ని ఆయిల్ హీట్కి పెట్టేసుకొని ఇంకా అన్నీ వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అసలు బయట చికెన్ పకోడీ ఏం పనికి వస్తుంది, మన చికెన్ పకోడీ ముందు మన పకోడీనే సూపర్గా వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీకోసం మళ్ళీ తీస్తున్నాను. ఇంకా క్లియర్గా కావాలంటే నా ఓల్డ్ వీడియోస్లో కూడా ఉన్నాయి, అంత వెనక్కి వెళ్ళి సెర్చ్ చేయలేము అనుకుంటే ఈ వీడియోలో మీకు క్లియర్గానే ఉంటుంది, అర్థం చూపించి చేస్తున్నాను కాబట్టి. మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను. ఇదిగోండి మీడియం ఫ్లేమ్లో ఇలా ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. పక్కన పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకొని జీడిపప్పు కరివేపాకు కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకొని దీని మీద పెట్టుకొని తింటే ఉంటుంది. ఒక ఉల్లిపాయ సైడ్కి పెట్టుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.